ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. ఒకటి పేతురు ఐదు నాలుగులో దైవజనుడు పేతురు గారు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, దేవుని ఎదుట మనము నిలబడినప్పుడు మనము వాడబారని మహిమా కిరీటం పొందేదానికి అర్హులముగా ఎంచబడాలని దేవుని వాక్యం మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుంది. ఈ లోకంలో వాడిపోయే కిరీటాన్ని పొందుకోవడానికి మరి క్రీడాకారుడు తన జీవితంలో ఎంతో నిష్ఠా నియమావళి కలిగి తాను జీవిస్తూ వాడు ఉంటున్నాడు. ఇలాగున మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి పరుగు పందెములో మనము అక్షయ కిరీటము, వాడబారని ఆ మహిమా కిరీటము మనము పొందుకోవాలి అంటే మనము అలాగున క్రీస్తు యేసు యొక్క నియమమునకు తగినట్లుగా నియమ ప్రకారము పోరాడకుంటే మనకు కిరీటము దొరకదు, బహుమానం దొరకదని అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ చెప్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధిలో మనము ఆ కిరీటాన్ని మనం పొందుకోవాలి అంటే మన యొక్క జీవితంలో విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తవలసినటువంటి వారంగా ఉంటున్నాం. క్రైస్తవ పరుగు పందెంలో విసికి అలసిపోయి ఉంటున్నావా? ప్రియమైన స్నేహితుడా, సహోదరి, నిరుత్సాహపడక, కృంగిపోక మరి నీ జీవితంలో ఆయన వైపు చూస్తూ ముందుకు సాగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా అపోస్తలుడైన పౌలు గారు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఆయన సంఘమును ప్రోత్సహించి ఈ మాట చెప్తున్నాడు. ఫిలిప్పీ నాలుగో అధ్యాయం మొదటి వచనం, కావున నేను అపేక్షించిన నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా అని సంబోధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దైవజనుడు సంఘమును నా ఆనందమును నా కిరీటమును అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందునని యాకోబు ఒకటి పన్నెండులో రాస్తూ ఉన్నాడు. ఎటువంటి శోధన గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ ఆ శోధనపై దేవుడు నీకు సంపూర్ణమైన విజయాన్ని ఇచ్చేవాడుగా ఉంటాడు. ఎందుకనగా దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. దైవజనుడు పౌలు గారు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ తిమోతి నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. అలాంటి నీతి కిరీటాన్ని మనం పొందుకొని ప్రభువును మహిమపరచుదుము గాక.